Hello viewers, welcome to Challa vags VAGS. ఈరోజు మనం ఒక అద్భుతమైన అన్నాదరు చూద్దాం. అదేంటంటే తోటకూర కాడల పచ్చడి. చాలా బాగుంటుంది, చాలా పోషక విలువలు కలిగింది. తోటకూరలోనే పీచు పదార్థం ఎక్కువ ఉంటుందంటే కాడల్లో ఇంకా చాలా ఎక్కువ ఉంటుంది. దానివల్ల ఎంత ఆరోగ్యానికి మంచిదంటే అది రక్తనాళాలను శుభ్రం చేస్తుంది, జీర్ణశక్తిని పెంచుతుంది, చాలా ఉపయోగాలు ఉన్నాయన్నమాట. ఎలా చేయాలో చూద్దాం. నేను ఒక 3 తోటకూర కట్టలను తీసుకున్నా, ఆకులన్నీ వేరు చేసా, దాన్ని వేరే పదార్థం చేసుకుంటాను అనుకోండి. ఈ కాడల్ని చిన్న చిన్న ముక్కలుగా చేసి పక్కన శుభ్రం చేసి పక్కన పెట్టుకున్నా. ఒక 4 మంచి పచ్చిమిరపకాయ తీసుకుని శుభ్రం చేసుకుని ఇలా తరిగి పక్కన పెట్టుకున్నా. ఒక కొత్తిమీర కట్ట మొత్తం అవసరం లేదనుకోండి, బాగా శుభ్రం చేసి కొంచెం సన్నగా తరిగి పక్కన పెట్టుకున్నా. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. పొయ్యి మీద ఒక పాత్ర పెట్టుకుని అందుట్లోకి పచ్చడికి సరిపడా తాలింపు. తాలింపు అంటే ఇది మామూలు తాలింపు కాదు, ఇది పచ్చడికి. పచ్చడికి అంటే తెలిసిందే కదా మీకు. మెంతులు ఒక చెంచాడు, ధనియాలు ఒక చెంచాడు, పచ్చిశనగపప్పు ఒక చెంచాడు, చాయ్ మినపప్పు ఒక చెంచాడు చాలు. ఒక 2 నిమిషాలు అటు ఇటు వేయించండి. ఒక 2 వెల్లుల్లిపాయ రెబ్బలు వేయండి. ఒక చిన్న ఇంగు పలుకు బాగుంటుంది. వేసి చక్కగా అటు ఇటు కలపండి బాగా వేగేంత వరకు. ఒక 2 నిమిషాలు వేగిన తర్వాత ఇప్పుడు పచ్చిమిరపకాయ ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకోండి. వేసేసుకుని చక్కగా అటు ఇటు బాగా పచ్చిమిరపకాయ ముక్కలన్నీ వేగేటట్టుగా చక్కగా అటు ఇటు బాగా కలపండి. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, మళ్ళీ హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మాడిపోతుంది. చక్కగా అటు ఇటు కలపండి. ఇప్పుడు ఏం చేస్తారంటే కొత్తిమీర పెట్టుకున్నాం కదా, కొంచెం తరిగి శుభ్రం చేసి పెట్టుకున్నది అది వేసేయండి. మొత్తం వేసేసి చక్కగా అటు ఇటు కలపండి బాగా, అంతా కలిసేటట్టు, అంతా ఒకే రకంగా వేగేటట్టు, ఓ పక్క మాడి ఓ పక్క వేగకుండా ఉండకుండా అన్నమాట. చక్కగా ఇలా వేయించి పక్కన పెట్టుకోండి. చూసారా, వేగింది కదా. ఇప్పుడు మొత్తం తీసి పక్కన పెట్టి చల్లారి పెట్టుకోండి. చల్లారి పెట్టుకున్న తర్వాత ఏం చేస్తారంటే